నమస్కారం ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధి మాధవరెడ్డి బ్రిడ్జి సమీపంలోని దివంగత ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి స్థూపం వద్ద ఎలిమినేటి మాధవరెడ్డి కుటుంబ సభ్యులు ఉమా మాధవరెడ్డి తనయుడు యాదాద్రి భువనగిరి జిల్లా మాజీ జడ్పీ చైర్మన్ సందీప్ రెడ్డి ఆయన స్థూపం వద్ద పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నక్సలైట్ తూటాలకు బలైన మాజీ మంత్రి మాధవరెడ్డి ఈ కార్యక్రమంలో మెట్టు శ్రీనివాస్ రెడ్డి బీబీనగర్ మండల పీఏసీఎస్ చైర్మన్ మెట్టు శ్రీనివాస్ రెడ్డి బీబీనగర్ మండలం మాజీ ఎంపీపీ కాటేపల్లి గోపాల్ రెడ్డి బొక్కమోహన్ రెడ్డి తుమ్మల రెడ్డి వలిగొండ మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మోహన్ రెడ్డి మెట్టుమోహన్ రెడ్డి మహేష్ గౌడ్ మాధవరెడ్డి అభిమానులు పాల్గొని నివాళులర్పించారు ఆర్టీఐ నైన్ న్యూస్ ఘట్కేసర్ కీసర బ్యూరో రిపోర్టర్ తాల్కరాములు

एंडरे रिपोर्ट उन्हें बंद हां उन्हें ठीक है अब बस नहीं अब फ्री ऑर्डर करते हो मतलब फ्री ऑर्डर करना पड़ेगा हां कट कट रेस्टोरेंट के हेल्प करा हां ओके हां बैठो అందరం సపోర్ట్ చేసినాం దూపాలి సభ్యులు రెండోది ఆ రోజుల్లో డెవలప్ గురించి ఆలోచించే తప్ప వేరే ఆలోచన ఉండేది కాదు కరెంటు తర్వాత రోడ్లు మూసీకి పరివాహక ప్రాంతం కొంటే ఎవ్వరూ మోటార్ విటర్చేవాళ్ళు కాదు ఇక్కడ కొత్త వెంకటరేష్ అని ఉంటాడు కట్ కేసుల్లో వాళ్ళ డాక్టర్ డాక్టర్ ఆయన కట్టెన్ చేయకుంటే నేను మాధవరిపోయి చూడ పెద్ద ఆయన వెటరిస్తలే అంటే ఏమైంది అయ ఇంక నాలుగు రోజులు అయితే రిటైర్ అవుతాం మూసి పెట్టుకొని మూసి వేసిపోతుంది కదా వాటర్ అంటే ఈరోజు మతానంతరం స్టార్ట్ అయ్యి సూర్యాపేట దాకా మూసికి మోటర్లు పెట్టి కిలోమీటర్లకి కొద్ది పది కిలోమీటర్ కొద్ది వ్యవసాయం చేస్తున్నారు మేము కరెంటు కాడ కానీ తర్వాత బస్సుల కాడ కానీ రాజీ పడిది కాదు మామూలుగా మేము చాలా దగ్గర స్నేహితులం ఇంకా బంధువులు అయితే కావచ్చు కానీ రాజకీయంగా అన్న కూడా సమితి ప్రజెంట్ చేసిండు ఇక్కడ మండల ప్రజెంట్ యున సర్పంచ్ చేసిండు తర్వాత ఆయన అనుకోకుండా చనిపోయిండు చనిపోతే మండల్ ప్రజెంట్ ఇన్ఛార్జ్ చేసిండు ఇక మేము అంతా స్నేహితుల్లాగా ఉంటున్నాం మాకు ఏది ఉండేదంటే ఆ మంత్రాలయం పోవాలి దండం పెట్టాలి రావాలని ఉండేది ఇక అంతే ఊరు మంచిగా ఉండాలని మొక్కునేది వేరే మొక్కది కాదు మాధవరెడ్డి పార్టీలో వస్తుంటే అయితే గమ్మతి ఆ రోజు నేను కూడా పెట్టండి నేను హనుమన్ కూడా ఇంచారు మాజీ మంత్రివర్యులో స్వర్గీయ ఎమ్మెడి మాధవరెడ్డి గారి ఇరవై ఐదవ వరదంతి సందర్భంగా ఈరోజు గట్కేసార్లో మరి వారి స్మారక స్థూపం దగ్గర నివాళులు అర్పించడం జరిగింది ఈ సందర్భంగా ఒకసారి మాధవరెడ్డి గారిని గుర్తు చేసుకుంటే మా ఒలిగొండ మండలానికి గ్రామ గ్రామానికి అనేక సేవా కార్యక్రమాలు ప్రభుత్వం ద్వారా మరి చేసినటువంటి ఘనత మరి మాధవరెడ్డి గారికే దక్కుతుంది మరి ఆనాడు శాంతి భద్రతల సమస్య కోసం ఆనాడు ప్రాణ త్యాగానికి కూడా సిద్ధపడి మరి ఆ రోజుల్లో గ్రామ గ్రామాన తిరుగుతూ భువనగిరి నియోజకవర్గాన్ని ఉమ్మడి నల్లగొండ జిల్లాని అభివృద్ధి పథంలో పయనింపజేసిన గొప్ప నాయకుడు ఎల్మినెడ్ మాధవరెడ్డి గారు మరి ఆనాడు ప్రాణ త్యాగానికి కూడా సిద్ధపడి మరి ఆయన ప్రజల కోసం సేవ చేయడం జరిగింది మా ప్రాంతానికి ఒలిగొండ మండలానికి సంబంధించి మా చిరకాల వాంచ రైతాంగం కోసం ఆనాడు మూసి ప్రాజెక్టు మరి భీమలింగం ద్వారా సంగం గ్రామం నుంచి మరి దాదాపు మరి కింది ప్రాంతం పాలడుగు వరకు మరి సాగునీటి కోసం మరి ఆనాడు భీమలింగం ప్రాజెక్టు నిర్మించడం జరిగింది నిజంగా వారిని ఒకసారి గుర్తు చేసుకుంటే మా ప్రాంత రైతులు ఎన్నడూ కూడా ఎల్మరెడ్డి మాధవరెడ్డి గారిని మర్చిపోరు స్థిర ఈ రై ప్రజల గుండెల్లో నిలిచిపోయే వ్యక్తి స్వర్గీయ ఎల్మినెడ్ మాధవరెడ్డి గారని తెలియజేస్తూ ఈరోజు మరి ఇక్కడ మరి ఉమా మాధవరెడ్డి గారు కానివ్వండి మరి సందీప్ రెడ్డి గారు కానివ్వండి మరి అనేక మరి నాయకులు బీబీ నాకు సంబంధించి గట్కే సార్కి సంబంధించి అనేక మంది నాయకులు వచ్చి మరి నివాళులు అర్పించడం జరిగింది ఈ సందర్భంగా మరి వారిని గుర్తు చేస్తూ ఆత్మ శాంతి కలగాలని అంటే కోరుకుంటూ మోయిస్తాను